V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Siddipet లో పోలీస్ కిష్టన్నది బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. గత గవర్నమెంటు 10 సంవత్సరాల నుంచి పోలీస్ కిష్టన్న తొలి అమరుడు అనే ముచ్చట కూడా మర్చిపోయి వాళ్ళే చేసినామని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంటు పోయిన సంవత్సరం కూడా నిర్వహించినాం, గవర్నమెంటు సహకరించింది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించినాం. ఎందుకంటే Siddipet లో ఈ దొరల పాలన ఉన్నది కాబట్టి ఈయనను గుర్తించలేకపోయినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి గుర్తించినాం. పోలీస్ కిష్టన్న ఆశయాలు ఏంటంటే ప్రతి తెలంగాణ బిడ్డ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆయనే సెల్ టవర్ ఎక్కి కాల్చుకొని చనిపోవడం జరిగింది. పోలీస్ కిష్టన్న ఆశయం ఏంటంటే ప్రతి పోలీసు ఉద్యోగులు సుఖశాంతులతో ఉండాలి, వాళ్ళకి కావాల్సిన టీఏ డిఏలు కూడా ఈ గవర్నమెంట్ ఫస్ట్ మంత్ శాలరీ ఇస్తుంది, టీఎల్ కూడా డిఎల్ కూడా సరెండర్లు కూడా ఇస్తుంది. కొన్ని జిల్లాలు ఆగినాయి, కానీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఖచ్చితంగా అన్ని జిల్లాలకు ఇస్తుంది. ఈ శుభ సందర్భంలో Siddipet లో కానీ ట్యాంక్ బండ్లో కానీ పోలీస్ కిష్టన్న విగ్రహాలు ఏర్పాటు చేసి ఆయన కోరుకున్న విధంగా, ఆయన ఆశయాలకు విధంగా గవర్నమెంట్ ఉండాలని కోరుకుంటున్నా.
తెలంగాణ రాష్ట్ర సాధన తొలి ఉద్యమం తొలి ఉద్యమంలో నిరాజుడైన మన పోలీస్ కిష్టయ్య గారి 16వ వర్ధంతి సందర్భంగా ఇవాళ Siddipet లో కాంగ్రెస్ పార్టీ దానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ అమరవీరుల స్తూపం దగ్గర వాళ్ళకి నివాళులు అర్పించి Siddipet రంగదంపల్లి చౌరస్తా రూరల్ పోలీస్ స్టేషన్ వారికి పెద్ద బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి Siddipet కాంగ్రెస్ పార్టీ పక్షాన పోలీస్ కిష్టయ్య గారి ఆశయాలను తప్పకుండా నెరవేర్చుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ,
తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ బిడ్డ ముదిరాజుకు చెందిన కిష్టయ్య గారి ఆయన అమరమైన దినం డిసెంబర్ 1 అని మరి అది 16 సంవత్సరాలు అవుతుంది. గత 16 సంవత్సరాల నుండి మొన్నటి 22 దాకా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. మరి అతని ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ అలాంటి వాళ్ళు 1200 మంది 12,000 మంది చనిపోతే కూడా త్యాగాలు చేసింది వాళ్ళైతే, మరి మేమే చేసినామని వీళ్ళు జెండాలు పాతుకొని దీక్ష చేసిండు. ఆ దీక్ష చేసిన శిఖరంలో దానికి అగ్గిపీట దొరకకుండా చేసుకున్న అటువంటి శిక్షలు వాళ్ళ లెక్క కాదు. ప్రాణాలు త్యాగం చేసేది ఒక బీసీలే తప్ప ఈ దొరలతోటి కాదు. అందుకే ఈ ఏళ్ళ కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చూసి ఈ రోజు చూసింది. ఇప్పుడు కూడా 42% ఇచ్చినందుకు బీసీలకు కూడా, ఎందుకంటే ఆనాడు 12,000 మంది చనిపోయినారు కాబట్టి ఇలా బీసీలే చనిపోయారు కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తించి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని పోరాడుతుంటే మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు దొంగసాటులు లెక్క అన్ని మార్తాలు చేస్తున్నాయి. ఇలా మోడీ గారు కూడా ఎక్కడే మాట్లాడిందోటి చెప్పేదోటి ఇలా బీజేపీ ప్రభుత్వం మరి వచ్చే దానిలో కూడా ఖచ్చితంగా బీజేపీని గద్దె దించినాకనే నాకు నమ్మకం అని ఏంటంటే బీసీలకు ఖచ్చితంగా 42% కూడా ఇస్తుంది. గతంలో కూడా 42% తెలంగాణ ఇస్తాను మాట ఇచ్చిన తర్వాతనే ఆమె బరాబర్ ఎట్లయితే ఇచ్చిందో సోనియా గాంధీ మళ్ళీ బీసీలకే కాంగ్రెస్ పార్టీతో అవుతుంది. కానీ ఇలాంటి ఈ పార్టీలు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఇవన్నీ ఖాళీ పేరు చెప్పుకొని తిరిగే పార్టీలకు ఇవి ఎన్నడూ కూడా మద్దతు చేయరు. బీసీలు బాగా గుర్తించుకొని రండి తెలంగాణ కంటే ఉద్యమం చేసి ఇట్లాంటి కిష్టయ్యలే పూస్కరంగా తీసుకొని ఆశయాలతోటి నిలదీస్తామని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మీరు మా గౌరవ ముఖ్యమంత్రికి కూడా మేము డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా తీసుకుపోయి దాన్ని ఇతనికి ఎక్కడైనా ఒక టాచీ ఏర్పాటు చేయమని కూడా గవర్నమెంట్ నుండి తరఫున కూడా డిమాండ్ చేసి కిష్టయ్య ఆశయాలు నెరవేరుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.